హలో అందరికీ నమస్తే. ఈరోజు మా పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. పనీర్ బిర్యానీ చేయమ్మా అంటే పనీర్ బిర్యానీ చేస్తున్నా. నేను ఎట్లా చేస్తున్నా మీకు చూపిస్తా. ఆ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: మసాలా ఐటమ్స్, జీరా, ఆకు, ఒట్టిమిరపకాయలు, అదేంటి పుదీనా, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పన్నీరు. చేసే విధానము: ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. నూనె ఆయిల్ కాగినాక మసాలా ఐటమ్స్ వేయాలి. వేసినాక ఒట్టిమిరపకాయలు, బిర్యానీ ఆకు అవి వేసినాక ఉల్లిపాయ, మిర్చి ఇవి గోలినాక అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఇక్కడ పోసుకేసుకున్నాక అక్కడ నీళ్ళు పెట్టుకున్నాలి. నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నా. 2 గ్లాసులకు 3.5 నీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకున్నా. టమాటా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా నూనెలో గోలితే మంచిగా ఉంటుంది. పన్నీర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది గోలినాక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కొద్దిగా మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. అక్కడ నీళ్ళు మసులుతుంటే మనం ఇక్కడ బియ్యం వేసుకున్నాలి. ఇంకా నీళ్ళు మసిలినాయి. నీళ్ళు మసిలినాక ఇందులో పోసుకోవాలి మనము. కొని దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. స్లోగా ఉడికియాలి. కొద్దిగా ఉడుకు పట్టినాక చిన్న పెట్టాలి మంట. ఇట్లా ఉడుకు పట్టినాక మనం మంట చిన్నగా పెట్టుకోవాలి. అదే ఉమ్మగిలుతుంది. పనీర్ బిర్యానీ రెడీ. నేనైతే ఇట్లా చేసుకుంటా.